ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ కాళికామాతాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. kalabhairava తాంత్రిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మరణమోహిని మంత్రప్రయోగం. ఈ మరణమోహిని మంత్రప్రయోగాన్ని శత్రు నాశనానికి కూడా మన పూర్వీకులు ఎలా ఉపయోగించేవారో ఈ వీడియోలో తెలుసుకుందాం. మోహిని అనగానే ఆకర్షణకి, వశీకరణానికి మాత్రమే ఉపయోగపడుతుందని అందరూ అనుకుంటారు. కానీ శత్రువుని ఏడిపించి మనశ్శాంతి లేకుండా చేసి భూమి మీద లేకుండా చేయడానికి కూడా బాగా ఉపయోగించేవారు మన పూర్వీకులు. ఇప్పుడు ఈ విధానాన్ని ఎలా చేసేవారో తెలుసుకుందాం. ముందుగా ఒక గదిని శుభ్రం చేసి పెట్టుకుని తెల్లవారుజామున మూడు గంటలకి నిద్ర లేచి తలస్నానం చేసి ఆ రూములో మఠం వేసుకుని కూర్చోడానికి సరిపడేంత గులాబీ రంగు చాపను వేసి ఒక కలాసం పెట్టి దానిపై కొబ్బరికాయని గులాబీ రంగు వస్త్రంతో చుట్టి ఆ కలాసంపై పెట్టి కలాసానికి కుంకుమ బొట్టు పెట్టేవారు. ఇప్పుడు ఒక అఖండ ప్రమిద తెచ్చి శత్రువు ఫోటోని అందులో వేసి ఆ ప్రమిద నిండా మేక రక్తంతో నింపేవారు. మరో పక్క నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించేవారు. ఆ తరువాత ఎర్రగన్నేరు పువ్వులతో పదకొండు రోజులు పూజించేవారు. పదకొండు రోజులు పూర్తయిన తర్వాత ఈ వస్తువులన్నీ తీసుకెళ్లి పాడుబడ్డ బావిలో పడేసేవారు. అలా పడేసిన తర్వాత శత్రువు మతిస్థిమితం కోల్పోయి పిచ్చివాడై తిరుగుతూ ఏదైనా బావిలో కానీ సముద్రంలో కానీ దూకి మరణించేవాడు. ఇవన్నీ చాలా ప్రమాదకరమైన ప్రయోగాలు. దయచేసి మీరెవరు ఇంటి వద్ద గంట ప్రయత్నించకండి. ఈ వీడియో కేవలం అంతరించిపోయిన మన పూర్వీకులు చేసే విద్యలను మీ ముందుకు తెలియజేసే ప్రక్రియ మాత్రమే. ఈ విద్యలు ప్రక్రియలన్నీ కూడా చాలా ప్రమాదకరమైనవి. దయచేసి మీరు ఎవరూ ప్రయత్నించకండి. తిరిగి కొట్టే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని తాంత్రిక విధానాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని నొక్కండి. జై kalabhairava.